నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి janaki jayanti అంటే అందరికీ తెలిసిందే, బట్ janaki jayanti రోజు అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ.
గురువు గారు, మనకి సీతాదేవి జయంతి వస్తుంది. అయితే సీతాదేవి అన్నా ఆవిడే, జానకీదేవి అన్నా కూడా ఆవిడే. మరి అలాంటిది ఆ రోజు మనం ఏం చేయాలి, మరి ముఖ్యంగా ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏంటి?
అయితే సీతాదేవి జయంతి గురించి కొద్దిగా చాలా తక్కువ మందికి తెలుస్తూ ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన పూజలు అవి చేసుకునే వాళ్ళు కూడా కొంత అరుదుగానే ఉండొచ్చు. కానీ సీతానవమి అని, sita jayanti అని ఇలా ఏదైతే త్వరలో మనకి శ్రీరామనవమి అనేది వస్తుంది చైత్రమాసం.
అవును.
సో దానికి ముందుండే ఏదైతే ఈ మాఘ బహుళ నవమి అనేది ఏదైతే ఉంటుందో దాన్ని మనం సీతాదేవి జయంతిగా, అంటే సీతాదేవి ఆ రోజు ఆవిర్భవించింది అని. నిజానికి దేవతలకి ఇలా జన్మదినాలని, వర్ధంతులని ఇలాంటివి ఏమి ఉండవు. కానీ మనం ఏం చేస్తున్నామంటే వాడుక పదాలుగా వాళ్ళు ఆవిర్భవించిన దినాలనే మనం జయంతులుగా జరుపుకోవటం అనేది వస్తుంది. కానీ నిజానికి జయంతి అనేది వీటికి సరైన నిర్వచనం అయితే కాదు. బట్ మనం జన బాహుళ్యంలో అలా ప్రాచుర్యం పొందే అంతవరకే.
అయితే అసలు
ఎందుకంటే అమ్మవారికి పుట్టుక ఉండదు, చావు ఉండదు.
అదే గురువుగారు మీరు అన్నట్టుగా అయితే జయంతి అనే పదమే లేనప్పుడు అసలు నార్మల్ గా మనం ఉచ్చరించాలి అన్నా చెప్పాలి అన్నా దాన్ని ఏ విధంగా చెప్పాలంటారు అసలు?
అంటే మనుషులకి జయంతులు ఉంటాయి, దేవతలకి జయంతులు ఉండవు.
అవును.
సో మనుషులకే మనం పోయే దినం కానీ బతికే దినం కానీ. సో దేవతలకి అలాంటివి ఏమి ఉండవు కాబట్టి దేవతలకి ఆవిర్భావం దినం లేదా అవతరించిన రోజు. సో పలానా అవతారం అవతరించిన రోజు అంతవరకే అనాలి మనం. కానీ మనకి ఎలా అనుకుంటామో వాళ్ళకి అలానే అంటున్నాం. పలానా ఆయన పొట్టి శ్రీరాములు జయంతనో, ఇంకో ఆయన జయంతనో, గాంధీ జయంతనో ఎలా అంటున్నామో అలా దేవతలకు కూడా అంటున్నాం. కానీ దేవతలు అలా అనకూడదు అనేది సంప్రదాయం. సో కానీ కొన్ని కొన్ని మనం వద్దన్న మనుషుల్లోంచి వెళ్ళవు అవి.
అవును.
సో కనుక కానీ వాళ్ళ భావం అయితే అదేగా, సీతాదేవి ఆ రోజు వచ్చింది అనేదే కదా. సో మనసులో అయితే కరెక్ట్గానే ఉన్నాము, బయటికి అనే పదాన్ని కరెక్ట్గా అంటలేదు. సో ఈరోజు సీతాదేవిని మనం ఏదైనా సరే సీతాదేవికి కూడా అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. ఆ అష్టోత్తర శతనామావళి మనము తెల్ల అక్షింతలతో అవి అర్చన చేసినట్టయితే కనుక కొద్దిగా వాటిలో ఈ అక్షింతలు కలిపేప్పుడు కొద్దిగా పాల చుక్క వేసి కలిపినట్టయితే, వాటితో గనుక చేసినట్టయితే ఖచ్చితంగా మానసికంగా ఉండే సర్వరోగాలు కూడా తగ్గుతాయి. అంటే ఇంట్లో మానసికంగా చింతలు ఎక్కువగా ఉండటం, తర్వాత ఒక సమస్య వెళ్తే మరొక సమస్యతో కొట్టుమిట్టాడుతూ ఉండటం, తద్వారా ఎప్పుడు కూడా ఇంట్లో ఒత్తిడి, అశాంతి వాతావరణం నెలకొంటూ ఉండటం, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఏ రోజు మనం చెప్పిన ఏదైతే ఈ అష్టోత్తరం ఉందో అది పాలతో కొద్దిగా మిక్స్ చేయాలి. తెల్ల అక్షంతలు వాటితో మనం వెయ్యాలన్నమాట. అవి వేస్తూ ఒక్కొక్క నామం చదువుతూ అలా వేయటం అనేది. అలా కాకపోయినా కూడా ఎప్పట్లాగా మనం ఒక పదం చెప్తాం. అసలు ఈ సీతాదేవి అనేది అంటే చాలామందికి సీత పేరు పెట్టుకున్న, జానకి పేరు పెట్టుకున్న కష్టాలు ఎక్కువ ఉంటాయి అంటారు. కానీ అది ఒక అపోహ మాత్రమే. నిజానికి సీతాదేవి వల్ల కష్టాలు అనేవి కాదు, ఎప్పుడు సుఖాలే ఉంటాయి. సో మనకి ఏంటంటే పై పైన వాళ్ళిద్దరూ వనవాసం వేరుపడ్డారు, సీత బోలన్ని అడవుల్లో పాలయ్యి కష్టాలు పడింది అని ఇలా మనం అనుకుంటూ ఉంటాం. అందువల్లే అమ్మవారి పేరు పెట్టడానికి కొంతమంది భయపడతారు. అంటే సీత అని పేరు పెడితే ఆమె ఎక్కువ కష్టాలు పడుతుందనో, జానకి అని పేరు పెడితే ఎక్కువ కష్టాలు పడతారనో అలా అనుకుంటారు. ఎప్పుడైతే పుట్టగానే ఒక ఏమంటాం వాళ్ళకి ఊహ తెలిసేప్పటికీ అమ్మో నీ పేరు జానకి పెట్టారు అయితే నీకు అన్ని కష్టాలని ఎవరో అన్నారనుకోండి, మనకేమనిపిస్తుంది మానసికంగా మనం అదే ఇదిలో ఉంటాం, ఇంకా కుంగిపోవడానికి ఉంటుంది.
ఇంకా కుంగిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో దానివల్ల లేని కష్టాలు ఇంకా వీళ్ళు తెచ్చుకుంటారు. సో ఎప్పుడు కూడా అది మంచి పదమే తప్ప కష్టపదం కాదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ వనవాసంలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఎప్పుడు రాముని చెంత సీతాదేవి ఉంది, సీతాదేవి వెంట రాముడు ఉన్నాడు. వాళ్ళిద్దరిని ఎవరు కూడా ఏమంటాం శారీరకంగా వేరు చేయొచ్చేమో కానీ మానసికంగా ఎప్పుడు కూడా వేరు చేయలేం. అనుక్షణం రాముని యొక్క ధ్యానంలోనే సీతాదేవి ఉంది, సీత ధ్యానంలోనే రాముల వారు ఉన్నారు. సో అందుకని వాళ్ళు ఎక్కడ కూడా విడిపోయింది లేదు. సో మనం కనుక ఈ కర్మను అర్థం చేసుకుంటే నిజానికి శరీరం అనేది లేదు కదా, మన మనసు ఆత్మ అదేదైతే ఉందో అదే శాశ్వతం. ఆ ఆత్మ ఎప్పుడు రాముల దగ్గరే ఉంది, ఈయన ఆత్మ ఎప్పుడు సీత దగ్గరే ఉంది. అలాంటప్పుడు వాళ్ళు ఇద్దరు విడిపోయిందే ఉంది ప్రాక్టికల్గా. సో అందుకని సీతాదేవి కష్టాలు పడలేదు. ఆ కష్టాలని తన సుఖాని కోసమే తర్వాత తర్వాత ఉండే అవతారాల ధర్మం కోసమే పడింది తప్ప నిజంగా తను పడింది ఏం లేదు. సో పై పైన చూస్తే మనకి కష్టాలు పడినట్టు అనిపిస్తుంది. సో ఆ రకంగా ఆలోచిస్తే కష్టం లేని మనిషి ఉండడు. సో ఆ కష్టాలు ధైర్యంగా ఎదురటం అనేది సీతాదేవి వల్ల నేర్చుకోవాలి.
అవును,
అలాగే మరి కొద్ది రోజుల్లో ఎలాగో మార్చి 8వ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా వస్తుంది.
అవును,
సో అందుకని మహిళలందరికీ పరమ పూజ్యురాలు అనేది ఎవరు అంటే కనుక సీతాదేవి.
సీతాదేవి.
కనుక సీతని ఆదర్శంగా తీసుకోవాలి, సీతలాగా అన్నిటికీ పోరాడగలిగే తత్వం కావాలి. అది మనం మన మహిళలకి ఇచ్చే సందేశం. అయితే కానీ అలాగని ఇక్కడ వాళ్ళ సమస్యలు సమస్యలాగా ఉండటం మనకి ఇష్టం ఉండదు కాబట్టి ఎంతో కొంత పరిష్కార మార్గాన్ని మనం వెతికి చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే కనుక ఇందాక నేను చెప్పిన అష్టోత్తరం అనేది ఎలాగో చేస్తారో అక్కడికి అదొక పద్ధతి.
అవును.
రెండో పద్ధతి ఏంటి అంటే కనుక చాలా తేలిగ్గా సీతారాం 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 అలా 8 సార్లు, సీతారాం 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 8 సార్లు అన్నాక కష్ట నాశనాయ స్వాహ అంటే అలా 8 సార్లు కనుక అంటే వీరికి ఉండే అష్ట కష్టాలన్నీ కూడా నాశనం అవుతాయని చెప్పి ఇది 54 సార్లు లేదా 108 సార్లు చదివి కొద్దిగా వడపప్పు, పానకం, తేనె నివేదన చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలు. ఈరోజు చేయాల్సింది అదే. ఎప్పుడైనా ఇలాగే మీరు మధ్య మధ్యలో అవకాశం ఉండి చేసుకోవాలి అంటే కనుక బుధవారాలు